ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఆడవారికి అసలైన అందం మంగళసూత్రం. అలాంటి మంగళసూత్రం విషయంలో ఎటువంటి తప్పులు చేయకూడదో, ఏ తప్పులు చేస్తే పెద్ద ఎత్తున నష్టాలు జరుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ వివాహ సాంప్రదాయంలో మంగళసూత్రం అనేది అత్యంత అతి పవిత్రమైన ఆభరణం. ఆడవారు ధరించే తాళి తమ భర్త ఆయుష్షు అలాగే పవిత్రమైన బంధానికి గుర్తింపు. మంగళసూత్రం ధరించిన స్త్రీని సుమంగళి అని అంటారు. స్త్రీలు తమ సుమంగళిని కాపాడుకోవడానికి కొన్ని ముఖ్యమైన నియమాలను, కట్టుబాట్లను తప్పకుండా పాటించాలి. అప్పుడు మాత్రమే మీ భర్తకు అలాగే మీ సంతానానికి మంచి జరుగుతుంది. లేదంటే మీ ఇంటికి భారీ ఎత్తున నష్టం కలుగుతుంది. వివాహమైన ప్రతి ఒక్క స్త్రీ తన తాళిబొట్టు విషయంలో తప్పనిసరిగా తీసుకోవాల్సిన కొన్ని అతి ముఖ్యమైన జాగ్రత్తల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి మంగళసూత్రంలో తప్పనిసరిగా రెండు తాళిబొట్లు ఉండాలి. మీ భర్త యొక్క ఆయుష్ నిండు నూరేళ్లు వర్ధిల్లాలి అంటే ప్రతి శుక్రవారం స్త్రీలు ఇంట్లో పూజ చేసిన తర్వాత మీ మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ భర్త సంపాదన కూడా పెరుగుతుంది. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం తమ హృదయం కింద వరకు ఉండాలి. మంగళసూత్రంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. భార్యాభర్తలకు ఎలాంటి కీడు జరగకుండా స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలని పార్వతీ పరమేశ్వరులు ఎల్లవేళలా స్త్రీ హృదయానికి అంటుకొని ఉంటారట. స్త్రీలు వేసుకునే మంగళసూత్రంలో ఎరుపు రంగు పూసలు అలాగే నలుపు రంగు పూసలు ఉండాలి. అందుకే స్త్రీల మంగళసూత్రంలో ఎరుపు నలుపు రంగుల పూసలు ఉంటాయి. నాలుగు నలుపు రంగు పూసలు, ఐదు ఎరుపు రంగు పూసలు తప్పనిసరిగా ఉండాలి. ఇక తాళిబొట్టుకు ఎట్టి పరిస్థితుల్లోనూ పిన్నీసులు గాని డాలర్లు గాని ఉండకూడదు. ఎందుకంటే మంగళసూత్రానికి పిన్నీసులు వేరే ఏ ఇతర వస్తువులు ఉంటే అది మీ భర్తకు అనారోగ్యం కలిగిస్తాయి. కానీ తాళిబొట్టుకు లక్ష్మీదేవి ప్రతిమ ఉంటే మీ భర్త ఐశ్వర్యానికి ఏ లోటు లేకుండా ఉంటుంది.
శ్రీ మహాలక్ష్మీదేవి ముఖ్యంగా ఐదు ప్రదేశాలలో నివసిస్తుంది. అందులో మొదటిది ఆడవారి పాపిటలో కొలువై ఉంటుంది. కాబట్టి స్త్రీలు ఎల్లవేళలా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఆడవారు తలస్నానం చేసిన తర్వాత తల వెంట్రుకలకు సాంబ్రాణి పొగను వేసుకోవాలి. ఎందుకంటే ఆడవారి తల వెంట్రుకలకు నరదృష్టి అంటుకొని ఉంటుంది. కాబట్టి తల వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేసి నరదృష్టి ప్రభావం తొలగిపోతుంది. ఇక శుక్రవారం రోజున మీ ఇంటికి ముత్తైదువులు వస్తే ఖాళీ చేతులతో బయటకు పంపకండి. మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కుంకుమ బొట్టు పెట్టి ఒక రెండు జాకెట్ ముక్కలను ఇచ్చి పంపండి. మీ కుటుంబానికి సకల సంపదలు చేకూరతాయి. పెళ్ళైన ఆడవారు తమ మంగళసూత్రాన్ని మెడలోంచి అస్సలు తీయకూడదు. అత్యవసర సమయాల్లో తప్పించి మంగళసూత్రాన్ని తీయకూడదు. ఉదాహరణకు ఆపరేషన్ చేయించుకునే సమయంలో, అలాగే వైద్య పరీక్షలు చేసేటప్పుడు మంగళసూత్రాన్ని తీయవచ్చు. మెడలో మంగళసూత్రం లేని సమయంలో మీ పాపిటలో ఖచ్చితంగా కుంకుమ బొట్టు ఉండాలి. మంగళసూత్రం తెగిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మంగళసూత్రం తెగిపోవడం అంటే అశుభానికి గుర్తు. ఇక మీ మంగళసూత్రాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వేరొకరికి ఇవ్వకూడదు. ప్రస్తుతం ఉన్న రోజుల్లో చాలామంది ఆడవారు ఇతరుల మంగళసూత్రాలను వేసుకుంటున్నారు. అలాగే మరికొంతమంది వేరే వాళ్ల నల్లపూసల దండను వేసుకుంటున్నారు. మీ మంగళసూత్రాన్ని కానీ మీ నల్లపూసలను కానీ వేరొకరు ధరించకూడదు. ఇలా వేరొకరు ధరిస్తే ఇది మీ దాంపత్య జీవితంలో కష్టాలను తెచ్చిపెడుతుంది. మీ మంగళసూత్రాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మీ మంగళసూత్రం మెరిసిపోతూ ఉండాలి. ఇక మీ మంగళసూత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పడకూడదు. ఒకవేళ పొరపాటున పడితే మంగళసూత్రాన్ని కళ్లకు అద్దుకొని క్షమాపణ కోరాలి. మంగళసూత్రంలో పసుపు తాడును మార్చుకోవాలంటే ఏదైనా శుక్రవారం నాడు మాత్రమే మార్చుకోవాలి. కానీ మార్గశిర మాసంలో పసుపు తాడును మార్చుకోకూడదు. అలాగే కొత్త మంగళసూత్రాలను కూడా ధరించకూడదు. మంగళసూత్రాన్ని పసుపు తాడును మార్చేటప్పుడు ముత్తైదువులు చేత మార్పించుకుంటే శుభప్రదం. ఆడవారు పొరపాటున కూడా మెడలో నుంచి మంగళసూత్రాన్ని తీసి ఎక్కడ పడితే అక్కడ వేలాడదీయకూడదు. కొన్ని కొన్ని సంప్రదాయం ప్రకారం మరణించిన వారి ఇంటికి వెళ్ళేటప్పుడు మీ తాళిబొట్టును ఒక గుడ్డతో కప్పి వెళ్ళాలి.
ఇది అనాదిగా వస్తున్న ఆచారం. కానీ ఈ ఆచారాలన్నీ ఇప్పుడు ఎవరికీ తెలియడం లేదు. ఇక పెళ్ళైన ఆడవారు ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. ఆడవారి నోటి నుండి ఎల్లవేళలా మంచి మాటలే రావాలి. ఇక పెళ్ళైన ఆడవారు పొరపాటున కూడా కాళ్ళు ఊపకూడదు. ఆడవాళ్ళు కాళ్ళు ఊపితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. చాలామంది ఆడవారు ఇంటి గుమ్మం పైన కూర్చుంటూ ఉంటారు. ఇలా అస్సలు కూర్చోరాదు. ఎందుకంటే ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఆడవాళ్ళు పొరపాటున కూడా ఇంటి గుమ్మం పైన కూర్చోరాదు. వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. కాబట్టి రాత్రి భోజనం చేసిన తర్వాత వెంటనే వంట పాత్రలను శుభ్రం చేసుకోవాలి. మనం తిన్న ఎంగిలి పాత్రలు వంటగదిలో ఉండకూడదు. దీనివల్ల మీ ఇంటికి వాస్తుదోషం ఏర్పడుతుంది. తాళిబొట్టు విరిగిపోతే అస్సలు నిర్లక్ష్యం చేయకండి. వెంటనే సరిచేయించుకోండి. మంగళసూత్రం అంటే కేవలం ఒక ఆభరణం కాదు, అది మీ సౌభాగ్యానికి ప్రతీక. కాబట్టి మంగళసూత్రం విషయంలో నిర్లక్ష్యంగా ఉండరాదు. పెళ్ళైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ వెండి గాజులు ధరించకూడదు. అలాగే చెవులకు కూడా వెండి పోగులు, కమ్మలు ధరించరాదు. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా కంటనీరు పెట్టకూడదు. ఇది పుట్టింటికి అలాగే మెట్టినింటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. చాలామంది స్త్రీలు రాత్రి పడుకునే సమయంలో గాజులు తీసి నిద్రపోతుంటారు. కానీ ఇలా అస్సలు చేయరాదు. కొత్త గాజులు వేసుకోవాలంటే శుక్రవారం అలాగే ఆదివారం రోజుల్లో కొత్త గాజులు వేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో కొత్త గాజులు ధరిస్తే మీ భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది. అయితే మంగళవారం మరియు శనివారం రోజుల్లో కొత్త గాజులను కొనకూడదు, వేసుకోరాదు కూడా. ఇంటి నుండి భర్త బయటకు వెళ్ళిన వెంటనే ఇల్లును ఊడవరాదు. ఇలా చేస్తే మీ భర్త పనిలో అడ్డంకులు ఏర్పడతాయి. వాస్తుశాస్త్ర ప్రకారం కొత్త చీపురును కొనాలంటే శనివారం మాత్రమే కొనాలి. మిగతా ఏ రోజుల్లోనూ చీపురును కొనకూడదు. ఈ మధ్యకాలంలో చాలామంది ఆడవారు నలుపు రంగు వస్త్రాలను ధరిస్తున్నారు. నలుపు రంగు వస్త్రాలు అశుభానికి గుర్తు. కాబట్టి వివాహమైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు.
ఈ నియమాలన్నీ ఇంట్లో ఆడవారు పాటిస్తే తమ బా దాంపత్య జీవితం పటిష్టంగా ఉంటుంది. అలాగే భర్త ఆయురారోగ్య ఐశ్వర్యాలను కాపాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.